నవరాత్రి మూడవ రోజు వరాహి అమ్మవారి పూజా విధానం, పూజా ప్రాముఖ్యత. నవరాత్రి మూడవ రోజు వరాహి అమ్మవారిని రక్షణదాత్రి మరియు శత్రునాశకినిగా ఆరాధిస్తారు. ఈ రోజు పూజ చేస్తే మానసిక స్థిరత్వం, ధైర్యం మరియు దుర్మార్గ శక్తుల నుండి రక్షణ లభిస్తుందని విశ్వాసం. ఇంటిని శుభ్రపరిచి పూజా గదిలో కొత్త ముగ్గుతో శుభ ప్రదేశాన్ని ఏర్పాటు చేయాలి. వరాహి అమ్మవారి విగ్రహాన్ని ఎర్ర చీరలో అలంకరించి కూర్చోబెట్టాలి. అభిషేకం పాలు, తేనె, నెయ్యి, పంచామృతం ఉపయోగించి అభిషేకం చేయాలి. అలంకరణ పసుపు, కుంకుమ, ఎర్ర గులాబీ పువ్వులతో అమ్మవారిని అలంకరించాలి. బంగారు ఆభరణాలతో శోభాయమానంగా అలంకరించవచ్చు. నైవేద్యం ఈ రోజు చక్కెర పొంగల్, కప్పరెల్లి పాయసం లేదా వివిధ ఫలాలు నైవేద్యంగా సమర్పించవచ్చు. మంత్ర జపం ఓం ఆండ్ వక్రదంష్ట్రాయై వరాహి దేవ్యై నమః, ఓం వరాహి దేవ్యై నమః నూట ఎనిమిది సార్లు జపించాలి. విశేష సూచనలు: కవచం పఠనం, వరాహి కవచం ఈ రోజు చదవడం ఉత్తమం. పూజ సమయంలో ఎర్రని జాజి పువ్వులు అతి శుభప్రదం. దీపారాధన రెండు దీపాలతో హారతి ఇవ్వాలి. శత్రు శాంతి ప్రార్థన, దుర్గామాత స్తోత్రాలు, వరాహి అష్టకం పఠించవచ్చు. శత్రువుల బలహీనత, భయాల నాశనం కోసం ప్రార్థన చేయాలి.